నేను చెప్తా ఉన్నా, తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇక రైతుల అరిగోస రైతన్నకు సంబంధించింది. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం అర్గోడ సొసైటీ వద్ద జీలుగా విత్తనాల కోసం కాగితాలను క్యూలో ఉంచి నిలుస్తున్న రైతులు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కందవాడ గ్రామంలోని రైతు వేదికలో విత్తనాల కోసం క్యూలో నిల్చున్న రైతులు. రైతన్నా రైతన్నా రైతు రైతు పాడుగాను నీ రాత అంటూ రాస్తాం కదా, సేమ్ ఇప్పుడు పరిస్థితి కూడా గదే ఉన్నది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి వాస్తవాలు. అన్నదాతకు శాపంగా ప్రభుత్వ నిర్లక్ష్యం, ఎర్రటి ఎండలో రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా విత్తనాలకు కొరత, అందుబాటులో ఉంచని కాంగ్రెస్ సర్కార్, అన్నదాతలకు తప్పని పడిగాపులు, విత్తన మేళాల్లో పలుచోట్ల గందరగోళం, తెలంగాణ సోనా ఆర్ఎన్ఆర్కు డిమాండు, విత్తనాలు దొరక రైతన్న అగచాట్లు, అసెంబ్లీ ముట్టడి చేస్తాం, కేసీఆర్ మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటే మాయదారిన కాంగ్రెస్ వచ్చి మాకు కష్టాలు తెచ్చిపెట్టింది, సాగునీళ్లు ఇయ్యలేదు, కరెంటు ఇయ్యలేదు, ఆఖరికి రైతు భరోసా ఇయ్యలే, రైతుల పక్షాన మీరు పోరాడండి, మేమంతా వచ్చి అసెంబ్లీని ముట్టడిస్తాం, అందరం కలిసి ప్రభుత్వాన్ని నిలదీద్దాం, హరీష్ రావుతోని మిట్టపల్లి గ్రామస్తులు చెప్తున్న వాదన. ఇంతటితో అయిపోయిందంటే ఇక్కడ అసలు విషయం ఉన్నది. వానాకాల సాగుకు సన్నద్ధమవుతున్న రైతన్నకు ఆది నుంచే కష్టాలు మొదలవుతాయి, కష్టాలు పలకరిస్తూ వస్తున్నాయి. ఎరువులు విత్తనాలు పుష్కలంగా ఉన్నాయని ప్రభుత్వం చెప్తున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. వరి, వత్తి, పత్తి, జీలుగా విత్తనాల కోసం రైతన్న కాళ్ళ గోరెల అరిగేలా తిరుగుతున్నాడు. అప్పుడెప్పుడో దాదాపు దశాబ్దం కిందట మాయమైన విత్తనాలకి ఇప్పుడు మళ్లీ దర్శనమిచ్చాయి. గంటల తరబడి లైన్లో నిలబడని నిలబడలేని రైతులు చెప్పులు, పాస్ పుస్తకాలు పెడుతూ మునుపటి రోజులను గుర్తు తెచ్చుకొని రంది పడుతున్నారు. అదే అదునుగా చెలరేగిపోతున్న అక్రమార్కులు నకిలీ విత్తనాలతోని రైతులను నిండా ముంచే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో ఎడాపెడా పట్టుబడుతున్న నకిలీ విత్తనాలు అన్నదాతల గుండెలలో గుబులు రేపుతున్నాయి. ఇంకోవైపు విత్తనాలు, ఎరువులు యథేచ్ఛగా బ్లాక్ మార్కెట్కు తరలిపోతున్నాయి. అధిక ధరలు రైతులను పీల్చి పిప్పి చేస్తున్నాయి అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అర్థమైందా తెలంగాణ బిడ్డలారా? నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంతంగా గుర్తుపెట్టుకోర్రి, ఇది రైతన్న గోస. ఎట్లుండే నా పల్లెలు, ఏమయ్యే నా పల్లెలు, నాడు ఎట్లుండే, ఎంత మంచిగుండే కేసీఆర్ పరిపాలనలో క్యూ లైన్లు లేదు, కరెంటు కోతలు లేవు, నీళ్ళ కష్టాలు లేవు, రైతు భరోసా కష్టాలు లేవు, రైతు బీమా కష్టాలు లేవు. దాంతో పాటుగా నిజానికి మనం మాట్లాడుకుంటే రైతులను మాత్రం పిప్పి పీల్చి చేస్తుంది అనే విషయంలో ఎలాంటి డౌటు లేదనే విషయాన్ని ఇంతకంటే నిదర్శనం ఇంకోటి లేదు. ఇక ఇంకొకటి ఏంటంటే నిన్న ఒక ఈ విషయాన్ని నేను నిన్న చెప్దాం.